క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ఎంపీహెచ్ఏ ఫీమేల్ ANM ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు Telangana United Medical and Health Employees Union CID ఆధ్వర్యంలో హైదరాబాద్లోని కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా జరుగుతూ ఉంది. ప్రధానంగా వైద్య ఆరోగ్య శాఖలో మొత్తం వైద్య ఆరోగ్య శాఖ ఈరోజు నడుస్తూ ఉందంటే ఏఎన్ఎంలతోటి నడుస్తుందని మనం చెప్పుకోవచ్చు. కానీ అటువంటి ఏఎన్ఎంల సమస్యలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితోటి ఉంటా ఉంది. ప్రధానంగా ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన ఈ 20 నెలల కాలంలో మా యూనియన్ ఆధ్వర్యంలో అనేక రూపాల్లో దశల వారీ ఆందోళన పోరాటాలు, వినతి పత్రాలు సమర్పించిన ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంటా ఉంది. అందుకోసమే ఈరోజు ఏఎన్ఎంల సమస్యలు పరిష్కారం చేయాలనే డిమాండ్ తోటి ఈరోజు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఏఎన్ఎంలు ఈరోజు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న 32 సంవత్సరాలు, 33 సంవత్సరాలు అవుతున్న ఒక్క ప్రమోషన్ తీసుకోకుండా వాళ్ళు రిటైర్ అవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని పిఎస్సిలో ప్రతి 2 సబ్ సెంటర్లకు ఒక హెచ్వి పోస్ట్ను క్రియేట్ చేసి సీనియారిటీ ఉన్న ఏఎన్ఎంలందరినీ యథావిధిగా ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తా ఉన్నాం. అదేవిధంగా మగవాళ్లకు అంటే మేల్ హెల్త్ అసిస్టెంట్కి లేని ఆనవాయితీ ఫీమేల్ హెల్త్ అసిస్టెంట్కి పెట్టి మీరు lady health visitor LHV training చేస్తేనే మీకు 12 సంవత్సరాలు, 18 సంవత్సరాల స్పెషల్ ప్రమోషన్ పోస్ట్ ఇంక్రిమెంట్ ఇస్తామని చెప్పి నిబంధన పెట్టడం అనేది ఇది అన్యాయం. ప్రభుత్వం ట్రైనింగ్ ఇవ్వట్లేదు, అదేవిధంగా ఇంక్రిమెంట్స్ అన్నా ఇవ్వట్లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ట్రైనింగ్ ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం, కానీ పెండింగ్లో ఉన్న 12, 18 సంవత్సరాల ఇంక్రిమెంట్లను వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి సబ్ సెంటర్ స్థాయిలో కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు అతి తక్కువ వేతనంకి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు సమాన పనికి సమాన వేతనం లేదు. అదేవిధంగా రెగ్యులర్ రిక్రూట్మెంట్ కోసం నోటిఫికేషన్ వేసి రాత పరీక్ష చేశారు, కానీ రాత పరీక్ష రిజల్ట్ ఇవ్వకుండా రెగ్యులర్ నోటిఫికేషన్ భర్తీ చేయకుండా అధికారులు ప్రభుత్వం తాత్సారం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగా రెగ్యులర్ రిక్రూట్మెంట్ను వెంటనే పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఏఎన్ఎంలు క్షేత్రస్థాయిలో చూస్తే గ్రామీణ మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లో హౌస్ టు హౌస్ తిరిగి అక్కడున్న ప్రజల బాగోగులు చూడవలసిన పని పక్కకు తప్పించి ఈరోజు 9, 10 ఆన్లైన్ యాప్లను తీసుకొచ్చి మీరు ఆన్లైన్లో ఎంటర్ చేయాలి, ట్యాబ్లలో ఈ మీకు విధించిన టార్గెట్లన్నింటినీ వారం వారం పూర్తి చేయాలని చెప్పి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏఎన్ఎంలు అందరూ 10వ తరగతి పాస్ అయ్యి ట్రైనింగ్ చేసి 20-30 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన తర్వాత మీరు ఆన్లైన్ యాప్లలో మీరు టార్గెట్స్ పూర్తి చేయాలని చెప్పి ఆ ప్రభుత్వం ఏదైతే నిబంధన పెట్టిందో దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అధికారులకు కూడా కొన్ని సూచనలు చేస్తా ఉన్నాం. ఆన్లైన్ పని అవసరమైతే ప్రతి పిఎస్సికి, యూపీఎస్సికి ఇద్దరు డాటా ఎంట్రీ ఆపరేటర్లను నియమించి ఆన్లైన్ వర్క్ ఏదన్నా ఉంటే వాళ్ళకి అప్పచెప్పండి. కానీ క్షేత్రస్థాయిలో ప్రజలకు మెరుగైన వైద్య ఆరోగ్య సేవలు అందించాలంటే ఈరోజు ఏఎన్ఎంల ఆవశ్యకత చాలా ఉంది. కోవిడ్ లాంటి మహమ్మారిలో మనం చూసాం, ఎవరు పనిచేయని కాలంలో ఇల్లు తిరిగి పనిచేస్తున్న ఏఎన్ఎంల పట్ల ఈ రాష్ట్ర వైఖరి సరిగా లేదు. అదేవిధంగా పెండింగ్లో యూనిఫామ్ అలవెన్సులు, ఎఫ్టీఏలు, అదేవిధంగా పెండింగ్ బిల్లులు అనేకం పెండింగ్లో ఉంటా ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ఏఎన్ఎంల అన్నిటి సమస్యలు అన్నిటి మీద సమగ్రంగా అధ్యయనం చేసి వెంటనే మా సమస్యలను పరిష్కారం చేయకపోతే రాబోయే రోజుల్లో మొత్తం ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ రెగ్యులర్ ఏఎన్ఎంలందరినీ మరింత ఐక్యంగా ముందుకు తీసుకెళ్లి దశలవారీ ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.